దేశ అభివృద్ధి, ప్రజల సంక్షేమం బిజెపి ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని ఆ పార్టీ నాయకులు అన్నారు. దేశ ప్రధానమంత్రి మోడీ పరిపాలన పదకొండేండ్లు పూర్తి చేసుకుని పాలన కొనసాగిస్తున్న నేపథ్యంలో కేంద్రం చేపట్టిన వికసిత్ భారత్ కార్యక్రమం మంగళవారం తాండూరు పట్టణం మల్రెడ్డిపల్లిలో బీజేపీ నాయకులు ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మాజీ కౌన్సిలర్ సాహు శ్రీధ లక్ష్మీకాంత్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం, జిల్లా కార్యదర్శి బంటారం భద్రేశ్వర్, మాజీ ఫ్లోర్ లీడర్ అంతరం లలిత, మాజీ కౌన్సిలర్ బంటారం లావణ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రజల కోసం అమలు చేస్తున్న సంక్షేమం, అభివృద్ధిపై ప్రజలకు వివరించారు. కరోనా నుంచి ప్రజలకు ఉచితంగా రేషన్ బియ్యం, రైతులకు ఎరువులు, రెండు వేల పెట్టుబడి సహాయం, బేటీ పడావో బేటీ బచావో ఇలా అనేక పథకాలను ప్రజల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టి రాష్ట్రాలకు నిధులను పంపిస్తుందన్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం పేరు మార్చి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందని వివరించారు. దేశ అభివృద్ధి, ప్రజల సంక్షేమం బీజేపీతోనే సాధ్యమవుతుందని, పథకాలు అందిస్తున్న తీరు అభివృద్ధి ఇందుకు నిదర్శనమన్నారు. ప్రజలు కూడా మరింతగా బీజేపీ ప్రభుత్వాన్ని ఆదరించాలన్నారు. అనంతరం వార్డులో మొక్కలు కూడా నాటారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఉపాధ్యక్షులు దోమకృష్ణ, వడ్డెసాయిలు, బస్వరాజు, మహిళలు, యువకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు కరోనా నుంచి రేషన్ బియ్యము ఫ్రీగా ఇస్తున్నాడు. దాంట్లో కేంద్ర ప్రభుత్వం వాటా ఎనభై పైసలు, రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇరవై పైసలు.
అంటే మోదీది ఎక్కువ శాతం ఉంటుంది.
మోదీది ఎనభై శాతం. ఇప్పుడు పది రూపాయలు ఎనిమిది రూపాయలు మోడీవి, రెండు రూపాయలే మన స్టేట్ గవర్నమెంట్ అన్నమాట. ఇప్పుడు మొన్న ఆపరేషన్ సింధూర్ చూసిర్రు, పాకిస్తాన్ వాడు మన వాళ్ళని చూసి ఇట్లా కాల్చితే మనం పోయి వాని ఇంట్లో పోయి కాల్చేసి వచ్చినాం. ఇవన్నీ పదకొండు సంవత్సరాల నుంచి ఏమేమి అవుతున్నాయి మనకు తెలుస్తలేవు. కానీ ప్రతి ఒక్కటి కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇప్పుడు ఈ రోడ్డు, ఆ లైటు, ఆ మొక్కలు, మొక్కల గాడు, మళ్ళీ శ్మశాన వాటిక, ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు వస్తున్నాయి. పైకి వెళ్ళి మీకు ముందు బయటకు పోతుంటుంది ఇళ్ళ, కానీ ఇప్పుడు మనకు బాత్రూమ్లు కూడా కట్టించారు, ఇది కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. కాబట్టి యూరియా అప్పుడు ఏమవుతుండే, ఇట్లా లైన్ కడుతుండే, పాస్బుక్లు పెడుతుండే, చెప్పులు పెడుతుండే. ఇప్పుడు ఇట్లా పోయిన తాడే మనకు యూరియా వస్తుంది, డిఏపి వస్తుంది. ఇవన్నీ కూడా దాంట్లో కూడా మొత్తము దాదాపు మళ్ళీ సబ్సిడీ కూడా వస్తున్నది. ఇవన్నీ కూడా మన నరేంద్ర మోడీ సెంట్రల్ గవర్నమెంట్ మనకు చేస్తున్నది. ఇవన్నీ కూడా కార్యక్రమాలు మనకు దీంట్లో అన్నీ కూడా వివరించారు అన్నమాట. పేదలకు ఏం చేస్తుంది, రైతులకు ఏం చేస్తుంది, యువకులకు ఏం చేస్తుంది, ఆడవాళ్ళకి ఏం చేస్తుంది, ఇప్పుడు మహిళలకు ఇప్పుడు ముప్పై మూడు రిజర్వేషన్ వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ కౌన్సిలర్ల పది పదిహేను మంది మీరే అవుతారు, నలభై మందిలా ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు. చట్టసభలలో అన్నిట్లల్లో కూడా మహిళా సాధికారత, మహిళా రిజర్వేషన్ తీసుకురావడం కాబట్టి మళ్ళీ three seventy article three seventy పోయింది కాశ్మీర్ది.
మారేడుపల్లికి మాత్రం మచాన్ పడతలేదు.
ఇప్పుడు కాశ్మీర్ మన అంతర్గత భాగం అనమాట. దాన్ని కూడా త్రీ సెవెంటీ ఆర్టికల్ త్రీ సెవెంటీని కూడా ఎత్తేయడం జరిగింది అన్నమాట. ఇవన్నీ దేశము, రాష్ట్రము, మన ఊరు మనకి ఏ విధంగా నరేంద్ర మోడీ గారు సాయం చేస్తున్నారు అనేది మొత్తం దీంట్లో ఉన్నది. కాబట్టి ఇవన్నీ చదువుకోవాలి, ఇవన్నీ తెలుసుకోవాలి, తెలుసుకొని పది మందికి చెప్పాలన్నమాట. బోలో భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బోలో భారత్ మాతాకి. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్టు, ప్రగతికి మెట్టు, ప్రగతికి మెట్టు.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, చెట్లని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడు. చెట్లని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. చెట్లని నాటుదాం, చెట్లని నాటుదాం, పచ్చని చెట్లు, చెట్లను నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. చెట్లని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.